Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాసెస్లో ఏపీ ఎకానమీకి సంబంధించి ఇప్పటి వరకు 9 వీడియోలను మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసుకున్నాము. ఏవైతే కరెంట్ ఇష్యూస్ ఉన్నాయో, ముఖ్యంగా 2024 జూన్ 12 రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మన యూట్యూబ్ ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ఎకానమీ తెలుగు అకాడమీకి సంబంధించి మెయిన్స్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. మరియు మనం ఇప్పటివరకు చెప్పుకున్న 9 వీడియోలు కూడా మన యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? చూడండి, మనం ఆల్రెడీ మార్కెట్లోకి APPSC group 2 mains top 20 expected model పేపర్స్కి సంబంధించి పేపర్ 1 మార్కెట్లో రిలీజ్ చేశామండి. పేపర్ 2 మండే అంటే రేపు మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుంది. ఎవరైతే మిత్రులు ఈ బుక్స్ కావాలనుకుంటున్నారో మనకి ఏ గ్రేడ్ పేపర్ తోటి top 20 expected model papers book release చేశాము. దాదాపు సబ్జెక్ట్కి 1500 ఎంసీక్యూస్, ఏపీ హిస్టరీ 1500, పాలిటీ 1500, అదేవిధంగా ఎకానమీ, ఎస్ఎన్టీ ప్రతి సబ్జెక్ట్ 1500 ఎంసీక్యూస్తో ఓవరాల్గా 6000 ఎంసీక్యూస్తో కరెంట్ ఇష్యూస్ కవర్ చేస్తూ మన మోడల్ పేపర్స్ అనేవి మార్కెట్లోకి పేపర్ 1 రిలీజ్ అయింది. పేపర్ 2 రేపు రిలీజ్ కాబోతుంది. ఈ 2 బుక్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉండనున్నాయి. ఎవరైనా మిత్రులు గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు పోస్టల్ ద్వారా మీకు ఈ బుక్స్ కావాలనుకుంటే ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందుబాటులో ఉందండి. మనకి 31 డిసెంబర్ 31 ఇంకొక 3 రోజుల వరకు ఈ ఆఫర్ ఉంది. ఈ 2 బుక్స్ కలిపి 399 రూపీస్కే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. మీరు ఎలాంటి పోస్టల్ ఛార్జెస్ చెల్లించాల్సిన అవసరం లేదు. మరియు 50% డిస్కౌంట్. 2 బుక్స్ కలిపి 399, పోస్టల్ ఛార్జెస్ ఏమీ లేవు. మీకు ఈ బుక్స్ కావాలనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపించండి. 399 రూపీస్ ఆ నెంబర్కే ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్లో షేర్ చేయండి. మీకు బుక్స్ అనేవి రేపు పోస్ట్ చేస్తామండి. ఇప్పటివరకు ఎవరైతే బుక్స్ తీసుకున్నారో మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీకు బుక్స్ రేపు పోస్ట్ చేస్తారు. పోస్ట్ చేసిన నుంచి 3 డేస్లో మీ ఇంటి వద్దకే బుక్స్ వస్తాయి. మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టున్నారు కదా, బుక్స్ వేస్తున్నట్లు రిసిప్ట్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇక క్లాస్ విషయానికి వస్తే ఇప్పటివరకు మనం 9 క్లాసెస్ చెప్పుకున్నాము. ఇది 10వ క్లాస్ AP economy latest సిరీస్లో భాగంగా.
చూడండి, మ్యారిటైమ్ హబ్గా రాష్ట్రము, ఓడల తయారీ, మరమ్మతుల ప్రాజెక్టులకు ప్రాధాన్యం, పర్యాటక రంగంతో అనుసంధానం, పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణంపై దృష్టి, ఏపీ మ్యారిటైమ్ పాలసీ 24పై సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష. మనకి మన జిఎస్డిపిలో వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలు మనం విభజిస్తే అందులో వ్యవసాయ రంగంలో వ్యవసాయం, పశుపోషణ, మత్స్య సంపద, అడవులు, ఉద్యానవనము ఉపరంగాలు ఉన్నాయి. 2023-24 ఆర్థిక సర్వే ప్రకారము వ్యవసాయ ఉపరంగాలలో అత్యధిక వాటాను అందించింది మన మత్స్య రంగము. మత్స్య రంగం దాదాపు 70,131 కోట్ల రూపాయలతో వ్యవసాయ రంగంలో అత్యధిక ఉపవాటాను అందించిన రంగంగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ అనేక సముద్ర ఉత్పత్తులలో, ఎగుమతులలో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. రొయ్యల ఉత్పత్తిలో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక స్థానము ఉన్నది. ఒకవైపు ఉప్పాడ, జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం ఈ 4 ప్రదేశాలలో ఫిషింగ్ హార్బర్లు నిర్మించాలి అన్న ప్రణాళికలు స్టార్ట్ అయ్యి పనులు కూడా స్టార్ట్ అయినాయి. మొదటి దశలో సుదీర్ఘ తీర ప్రాంతం 974 కిలోమీటర్స్ మన రాష్ట్రానికి ఉంది. ఈ నేపథ్యంలో సముద్ర ఉత్పత్తులను ప్రోత్సహించాలి, జిఎస్డిపికి సముద్రంగా మనకు మత్స్యరంగం వాటాను పెంపొందించాలి అన్న ఉద్దేశంతో ఏపీ మారిటైమ్ పాలసీ అనే దాన్ని తీసుకొచ్చారు. దాని గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధితో పాటు సమీప ప్రాంతాలకు అభివృద్ధి ఫలాలు అందే విధంగా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. పోర్టులు ఎప్పుడైతే డెవలప్మెంట్ అవుతాయో మన ఎగుమతులు, దిగుమతులు, సముద్ర ఉత్పత్తులు, రవాణా సామర్థ్యము, లాజిస్టిక్స్ ఇలాంటివన్నీ విషయాలలో మనకి పోర్టులు కీలక పాత్ర పోషిస్తాయి. ఒకవైపు దేశ రాష్ట్ర జిఎస్డిపి విషయంలో కానివ్వండి, మరొక వైపు అక్కడ ఉన్న స్థానిక ప్రాంత ప్రజలకు కానివ్వండి. ఇక్కడ అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన మారిటైమ్ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే లక్ష్యంతో అధికారులు పనిచేయాలి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనకి నౌకా నిర్మాణంలో భాగంగా మౌలిక వస్తువులను ఏర్పాటు చేయాలి. ఈ మౌలిక వస్తువులతో పాటు పోర్టులను డెవలప్మెంట్ చేయాలి.
పోర్టు ప్రాక్సబుల్ ఏరియా డెవలప్మెంట్ చేయాలి. షిప్ బిల్డింగ్ క్లస్టర్లను డెవలప్మెంట్ చేయాలి. అనుబంధ సముద్ర కార్యకలాపాలకు ప్రాధాన్యంగా తీసుకోవాలి. ఈ రకంగా మారిటైమ్ హబ్గా అల్టిమేట్గా మనం ఏ విధంగా అంతర్జాతీయ డ్రోన్ హబ్గా, IT హబ్గా మన రాష్ట్రం ఉండాలనుకున్నామో ఆ విధంగానే మారిటైమ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాల్సిన అవసరం ఉంది అని తెలియజేశారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ మారిటైమ్ యూనివర్సిటీ కూడా ఉదాహరణ స్థాపించాలి. ఏపీలో మారిటైమ్ యూనివర్సిటీ స్థాపనకు తోడ్పాటు కోసం ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీ, CEMS, ఐఐటిలతో భాగస్వామ్యం కల్పించాలి. ముఖ్యంగా మనము డ్రోన్కి సంబంధించి కూడా ఒక యూనివర్సిటీ తీసుకుని రావాలి. అంతర్జాతీయ స్థాయిలో నైపుణ్య కల్పన పెంపొందించే విధంగా కృషి చేయాలి అని అనుకున్న విధంగానే మన రాష్ట్రంలో మారిటైమ్ యూనివర్సిటీ అనే దాన్ని స్థాపించాలి. అదేవిధంగా లక్ష్యాలు సాధించే విధంగా అనేక టెర్మినల్లు, పోర్టుల అభివృద్ధికి కృషి చేయాలి అని ఇక్కడ ఇచ్చారు. వీటిలో మనకి exam point of view important ఏంటంటే ఎగ్జిమ్ కార్గోలో దేశంలోనే మొదటి స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ముఖ్యంగా ఎగ్జిమ్ ఎగుమతులలో సముద్ర ఉత్పత్తులను ఎగుమతులు చేసే విషయంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తొలి స్థానంలో ఉంది. సముద్ర ఆహార ఉత్పత్తుల ఎగుమతుల్లో రాష్ట్రం గత ఆర్థిక సంవత్సరంలో 32% వృద్ధితో దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది, 32% వృద్ధి రేటుతో. అదేవిధంగా జిఎస్డిపిలో అభివృద్ధి సాధించే విధంగా ప్రైవేట్ రంగాన్ని తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు నవ్యాంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015లో ఆల్రెడీ ఒక పాలసీ తీసుకొచ్చారు. ఆ తర్వాత 2024లో ఈ పాలసీ తీసుకొస్తున్నారు. రాష్ట్రంలో ప్రజెంట్ విశాఖపట్నంతో సహా మేజర్, నాన్ మేజర్ పోర్టులు ఒక 5 ఉన్నాయి. మేజర్ పోర్ట్ అంటే విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికే మన తూర్పు తీరంలో అత్యంత కీలకమైన పోర్ట్ విశాఖపట్నం పోర్టు. అదేవిధంగా నిర్మాణంలో 4 గ్రీన్ఫీల్డ్ పోర్టులు, 7 పోర్టులను నోటిఫై చేశాం. ఇక్కడ చూడండి, మొదటి దశ కింద జువ్వలదిన్నె, ఉప్పాడ, నిజాంపట్నం, మచిలీపట్నం. ఎక్కడెక్కడ? జువ్వలదిన్నె, ఉప్పాడ, నిజాంపట్నం, మచిలీపట్నం 4 ఫిషింగ్ హార్బర్లను అభివృద్ధి చేస్తున్నాము. రెండో దశలో బుడగట్లపాలెం, పూడిమడక, కొత్తపట్నం, వాడరేవు, బియ్యపు తిప్ప, మంచినీళ్ళపేట, ఇక్కడ ఫిషింగ్ హార్బర్లను అభివృద్ధి చేయబోతున్నాము అని తెలియజేశారు. ఫస్ట్ 4 మనకి ఇంపార్టెంట్. ఓకేనా? ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. మ్యారిటైమ్ హబ్ మన ఆంధ్రప్రదేశ్ ఉండాలి అని మ్యారిటైమ్ పాలసీ 2024. సముద్ర ఆహార ఉత్పత్తుల్లో దేశంలోనే వృద్ధి రేట్లో ముందంజలో ఉన్నది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. 4 ఫిషింగ్ హార్బర్లు. అదేవిధంగా ఇటీవల విడుదల చేసిన ఆర్థిక సర్వే ప్రకారము వ్యవసాయ ఉపరంగాలలో అత్యధిక వాటా కలిగింది మత్స్యరంగం. అత్యధిక వృద్ధి రేటు అంటే పశుపోషణ. ఒకసారి మనము ఈ క్లాసెస్ అయిన తర్వాత సర్వే గురించి ఒక్కొక్క టాపిక్ గురించి చెప్పుకుంటాము. ఏదైతే మనకు ప్రామాణికంగా government of Andhra Pradesh English medium release చేసిందో ఆ పుస్తకాన్ని బేస్ చేసుకొని మన తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పాయింట్ వచ్చింది కాబట్టి మనకి వ్యవసాయ ఉపరంగాలలో అత్యధిక వాటా 70,131 కోట్లతో మత్స్య రంగము, అత్యధిక వృద్ధి రేటు అంటే పశుపోషణ. ఓకేనా? నెక్స్ట్, పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులకు భూములు కేటాయింపు. మన రాష్ట్రంలో పునరుత్పాదక ఇంధన వనరుల వాటా పెంచాలన్న ఉద్దేశంతో అనేక పరిశ్రమలకి, అనేక ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుమతులు మంజూరు చేయడమే కాకుండా వేగవంతంగా భూములు కూడా కేటాయించారు. వాటికి సంబంధించి ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాసెస్లో చెప్పుకున్నాము. ఎస్ఐపిసి ఆమోదం తెలియజేశారు అని చెప్పేసి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ అని ఆ అంశం ఇచ్చారు. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులకు ప్రభుత్వం భూములు కేటాయించింది. ఎకోరెన్ ఎనర్జీకి రాళ్ల అనంతపురం కురుబనహల్లిలో 513 మెగావాట్ల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టుల ఏర్పాటుకు కేటాయించిన భూముల్లో అదనంగా మరో 277 మెగావాట్ల ప్రాజెక్టుల ఏర్పాటుకు అనుమతించింది. ఫస్ట్ వాళ్ళు 513 మెగావాట్ల కోసం అనుమతులు తీసుకున్నారు. ఆ తర్వాత అదనంగా 277 మెగావాట్ల ప్రాజెక్టులకు అనుమతులకు దరఖాస్తు చేసుకుంటే మనము ఎస్ఐపిసి, మనం ఐదో వీడియోలో చెప్పుకున్నాం క్లారిటీగా, state investment promotion committee CS Neerabh Kumar గారి అధ్యక్షతన ఉంటుంది. వాళ్ళ ఆమోదం కూడా తెలియజేశారని చెప్పుకున్నాం. అదనపు మొత్తంతో కలిపి 790.40 మెగావాట్ల సామర్థ్యం చేరింది. ఎకోరెన్ ఎనర్జీ 790 మెగావాట్స్. ఆస్థా గ్రీన్ ఎనర్జీకి అన్నమయ్య, కడప జిల్లాల్లో అదనపు భూమి కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ సంస్థ 1800 మెగావాట్ల పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టును అభివృద్ధి చేయనుంది. దీనికోసం గతంలో కేటాయించిన 490 ఎకరాలకు అదనంగా మరో 180 ఎకరాలు కేటాయించింది. మొత్తం 1800 మెగావాట్లు. గ్రీన్ కో సంస్థ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయనున్న ఇంటిగ్రేటెడ్ సౌర విద్యుత్ ప్రాజెక్టులో భాగంగా 800 మెగావాట్ల నుంచి 1300 మెగావాట్లకు సామర్థ్యం పెంచుకోవడానికి అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో 500 మెగావాట్లను రాబోయే 2 సంవత్సరాలు పూర్తి చేసేందుకు అంగీకరించింది. ఇక్కడ ఎకోరెన్ ఎనర్జీ 790 మెగావాట్స్, మన ఆస్థా గ్రీన్ ఎనర్జీ 1800 మెగావాట్లు, గ్రీన్కో సంస్థ 800 + 500, ఓవరాల్గా 1300 మెగావాట్స్. ఇవన్నీ కూడా పునరుత్పాదక ఇంధన వనరులు, రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్, విండ్ వీటికి సంబంధించినవి. నెక్స్ట్ 2022-23లో గుడ్ల ఉత్పత్తిలో ఏపీ నెంబర్ 1. చూడండి, గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానము, మాంసం ఉత్పత్తిలో 4వ స్థానము, పాల ఉత్పత్తిలో 5వ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. మనకి మార్కెట్లో మీరు ఏదైతే బుక్స్ అవుతున్నారో ఒకసారి అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రిలీజ్ చేసిన సర్వేని దగ్గర పెట్టుకుని చదవండి. ఎందుకంటే ఎన్ని మిస్టేక్స్ వాళ్ళ బుక్స్లో ఉన్నా కూడా అల్టిమేట్గా నష్టపోయేది విద్యార్థులే. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్, అది ఇండియా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అఫీషియల్గా ఏవైతే డాక్యుమెంట్స్ విడుదల చేస్తాయో వాటిని దగ్గర పెట్టుకుని మనం చదవడం ఎంతో ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసుకుంటే 22-23లో గుడ్ల ఉత్పత్తిలో ఏపీ నెంబర్ 1, మాంసం ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉంది, పాల ఉత్పత్తిలో 5వ స్థానం. ఆయిల్ పామ్, ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం ఉత్పత్తిలో నెంబర్ 1 23-24 ఆర్థిక సర్వేలో వెల్లడి. మనకు పాల ఉత్పత్తిలో ఎన్నో ప్లేస్లో ఉన్నాం? పాల ఉత్పత్తిలో 5వ స్థానంలో ఉన్నాం. మాంసంలో 4వ స్థానం, గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానము. మనకి ఏ విధంగా ఈ ఉత్పత్తి జరిగిందో టేబుల్ ఇచ్చారు, ఒకసారి చూడండి. మనకు ఆర్థిక సర్వే ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే ఇష్యూస్ మనకు మెన్షన్ చేశారో ఆ సిలబస్లో ఉన్న అంశాలను అనుసంధానం చేసుకుని మొత్తం ఆర్థిక సర్వే మరియు బడ్జెట్ ఇవే మనకు మెయిన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆ తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చూసుకుంటే ఆయిల్ పామ్ విస్తీర్ణం పెరిగింది. ఆయిల్ పామ్ విషయంలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. ఏలూరు గుర్తుపెట్టుకోండి, ఏలూరు. నెక్స్ట్ సైబీరియా నుంచి గుంటూరు. మనకు సైబీరియా ఎక్కడో మనకు రష్యా ఆ దేశాల నుంచి, చుట్టుపక్కల దేశాల నుంచి విదేశీ పక్షులు మన గుంటూరుకు రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాతావరణాన్ని తట్టుకోలేక ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి, గుడ్లు పెట్టిన తర్వాత పొదిగి పిల్లలు వచ్చిన తర్వాత వాటికి ఎగరడం నేర్పించిన తర్వాత వాటిని తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతాయి. అలాంటి సౌకర్యము మన గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి కూడా మృత్యుంజయరావు గారు. ఒకసారి చూడండి, విదేశీ పక్షులతో సందడిగా ఉప్పలపాడు కేంద్రం, గుంటూరు జిల్లా ఉప్పలపాడు పక్షుల ఆవాస కేంద్రంలో విదేశీ పక్షుల సందడి మొదలైంది. మనకు ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం, పులికాట్ సరస్సుకి దాదాపు 152 రకాల విదేశీ పక్షులు వస్తాయి అని చెప్పేసి. అలానే ఉప్పలపాడు మధ్య ఆసియా, సైబీరియా, తూర్పు యూరప్ ప్రాంతాల నుంచి అడవి వైడల్ జాతి పక్షులు ఇక్కడికి వస్తాయి. ఆయా దేశాల్లో మంచు గడ్డ కట్టే ఈ సమయంలో ఆ దేశాలలో ఇప్పుడు క్లైమేట్ డిగ్రీస్ 0 డిగ్రీస్ కన్నా తక్కువ పడిపోతూ ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రతను తట్టుకోలేక అక్కడ నుంచి కొన్ని వేల కిలోమీటర్లు ఇక్కడికి ప్రయాణించి ఉప్పలపాడు విడిది కేంద్రాన్ని చేరుకుంటాయి. 1990లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా బాపట్లలో పనిచేసిన మృత్యుంజయరావు గారు, మృత్యుంజయరావు ఈయన ఈ విదేశీ పక్షులు ఇక్కడ వస్తున్నాయని చెప్పి స్థానిక రైతుల సహకారంతో 8 ఎకరాల చెరువును అభివృద్ధి చేశారు. చెరువును అభివృద్ధి చేయడమే కాకుండా పక్షులు గుడ్లు పెట్టేందుకు సంతానోత్పత్తికి వీలుగా స్టాండ్లను కూడా ఏర్పాటు చేయించాడు. మనం చూసుకుంటే మామూలుగా ఇలాంటి పక్షులు ఏవైనా విడిది కేంద్రాలకు వెళ్తే అక్కడ 6 నెలల కన్నా ఎక్కువ ఉండవు. కానీ ఉప్పలపాడు వస్తే ఎక్కువ కాలం 27 రకాల పక్షులు ఇక్కడికి వచ్చి ఎక్కువ కాలం అంటే వాటికి అనువైన వాతావరణం అక్కడ ఉంది. అలాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తి మృత్యుంజయరావు గారు. నెక్స్ట్, ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అండి. నరసాపురం లేస్ అల్లికలకు భౌగోళిక గుర్తింపు. మనకు జిఐ ట్యాగ్ అంటాం కదా, ఈ జిఐ ట్యాగ్ మన ఆంధ్రప్రదేశ్లో నరసాపురం లేస్ అల్లికలకు ఇచ్చారు. ఇక్కడ దాని యొక్క ప్రత్యేకత చూడండి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లేస్ అల్లికలకు జిఐ ట్యాగ్ లభించింది. ఈ ఏడాది జూలైలోనే జిఐ ట్యాగ్ దక్కగా ఢిల్లీలో కేంద్ర జౌళి శాఖ ఆధ్వర్యంలో మనకి జిల్లా కలెక్టర్ గారైనటువంటి నాగరాణి గారికి ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఇక్కడ చూడండి, ప్రపంచంలోనే అత్యుత్తమ చేతితో తయారు చేసిన క్రోచెట్ లేస్ నరసాపురంలో ఉత్పత్తి చేయబడుతుంది. చేతి అల్లికలు ఏవైతే ఉన్నాయో ఆ చేతి అల్లికల డిమాండ్ పెరగడంతో ఆ ప్రాంతంకి ప్రత్యేక గుర్తింపునిస్తూ జిఐ ట్యాగ్ అందించారు. నరసాపురం లేస్ అల్లికలు. విశాఖలో 29న ప్రధాని మోడీ సభ, గ్రీన్ హైడ్రోజన్ హబ్తో సహా మరికొన్నింటికి శంకుస్థాపనలు. AP governor justice Nazeer, CM Chandrababu Naidu గారు హాజరు. చూడండి, మనకు green hydrogen, national green hydrogen mission పునరుత్పాదక ఇంధన వనరుల్లో గ్రీన్ హైడ్రోజన్ వాటా పెంపొందించే విధంగా, ముఖ్యంగా కాలుష్య రహిత ఇంధనాన్ని అందించే ఉద్దేశంతో గ్రీన్ హైడ్రోజన్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా విశాఖ పర్యటనకు ప్రధానమంత్రి రానున్నారు. ఇందులో మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లా పూడిమడకలోని ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ శంకుస్థాపన. ఎక్కడండి? అనకాపల్లి జిల్లా పూడిమడకలోని ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ శంకుస్థాపనతో పాటు కొన్ని రైల్వే ప్రాజెక్టులు, జాతీయ రహదారులు కూడా ఆయన జాతికి అంకితం చేయనున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడక. తర్వాత ఈ పాయింట్ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్ ప్రయోగాత్మకంగా 4 ఎంపిక చేసిన నగరాల్లో విశాఖపట్నం ఒకటి, ముంబై, సూరత్, వారణాసి సరసన మన విశాఖపట్నం ఆర్థిక ప్రణాళిక రూపొందిస్తున్న నీతి ఆయోగ్. ఇక్కడ మనం చూసుకుంటే ముఖ్యంగా ప్రణాళికలు రచించి నగరాలను అభివృద్ధి పదంలో నడిపించాలి, దేశవ్యాప్తంగా ఒక 20 నగరాలను ఎంపిక చేసుకోవాలి అని నీతి ఆయోగ్ భావించింది. ఎందుకంటే మన దేశంలో కొన్ని పెద్ద నగరాల ఆదాయం ఏదైతే ఉందో దానికన్నా కొన్ని దేశాల కన్నా మన నగరాల ఆదాయమే ఎక్కువ. అందుకని నగరాలను పెంపొందించాలి, దేశ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయాలి అని దేశంలో 20 నగరాలను ఎంపిక చేసుకోవాలనుకున్నారు. అందులో భాగంగా మొదటి దశలో 4 నగరాలు ముంబై, సూరత్, వారణాసి, విశాఖపట్నం. ముంబై, సూరత్, వారణాసి, విశాఖపట్నం. ఎవరు దీని యొక్క ప్రణాళిక రూపొందించేది అంటే నీతి ఆయోగ్. చూడండి, వికసిత భారత్ లక్ష్యంగా నగరాలను ఆధారంగా చేసుకుని నీతి ఆయోగ్ ఆర్థిక ప్రణాళికను రచిస్తుంది. ఇందుకు ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తయింది. దేశంలో మొత్తం 20 నగరాల్లో, ఎన్ని నగరాల్లో అండి? 20 నగరాల్లో దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ప్రయోగాత్మకంగా 4 నగరాలను ఎంపిక చేయగా విశాఖపట్నానికి చోటు కల్పించడం జరిగింది. ముంబై, సూరత్, వారణాసి మిగిలిన 3. వాటి అభివృద్ధి ప్రణాళికలు, ముసాయిదాలు ఇప్పటికే సిద్ధం కాగా విశాఖ నగరానికి తయారవుతుంది. అంటే ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, అందులో ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి అనేవి ఇందులో నీతి ఆయోగ్ రూపొందిస్తుంది. పెట్రో రసాయన విభాగం, విద్య, ఫార్మా, IT, textile, పర్యాటకం, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, మత్స్య సంబంధ పరిశ్రమలు, ఇంజనీరింగ్ గూడ్స్, లాజిస్టిక్స్, పోర్టు సంబంధిత కార్యకలాపాలు, రియల్ ఎస్టేట్, భవన నిర్మాణ రంగం, ఈ అంశాలన్నింటినీ పరిగణలో తీసుకుని వీటిని అభివృద్ధి చేయడం జరుగుతుంది. విశాఖ హబ్ కిందకి ఏ వస్తాయంటే విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి ఇలాంటివన్నీ ఉన్నాయి. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా మన కేంద్రం, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది.
డ్రోన్ పాలసీ గురించి కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సూక్ష్మ సేద్యంలో 4వ స్థానంలో ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సూక్ష్మ సేద్యం ముఖ్యంగా రాయలసీమ ఇలాంటి ప్రదేశాలు మైక్రో ఇరిగేషన్ విషయాలలో బిందు సేద్యము, తుంపర సేద్యము, ఉద్యానవన పంటలకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అందులో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 4వ స్థానం. చూడండి, గత ఆర్థిక సంవత్సరంలో సూక్ష్మ సేద్యంలో ఏపీ దేశంలోనే 4వ స్థానంలో ఉందని సామాజిక ఆర్థిక సర్వే స్పష్టం చేసింది. మనం సర్వే గురించి క్లారిటీ చెప్పుకుంటామండి. గత ఏడాదిలో 2.05 లక్షల ఎకరాలను సూక్ష్మ సేద్యం పరిధిలోకి తీసుకొచ్చినట్టు సర్వే తెలిపింది. 23-24లో సూక్ష్మ సేద్యంలో దేశంలోని టాప్ 20లో 5 జిల్లాలు మన దేశంలోనే ఒక 20 జిల్లాలు తీసుకుంటే అందులో 5 జిల్లాలు అనంతపురము, మెయిన్ అనంతపురం రాయలసీమ, ప్రకాశం, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య. ముఖ్యంగా చూడండి, అందులో ప్రకాశం తప్ప మిగిలిన అన్నీ కూడా మన రాయలసీమ నుంచే. అనంతపురం, ప్రకాశం, వైఎస్ఆర్, సత్యసాయి, అన్నమయ్య. వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఈ కొత్తపల్లి గ్రామాన్ని వన్ డ్రాప్ మోర్ క్రాప్ జాతీయ వర్క్షాప్ ప్రశంసించిందని పేర్కొంది. వన్ డ్రాప్ మోర్ క్రాప్ ఏ పంచాయతీని ప్రశంసించారు అంటే ఈ కొత్తపల్లి. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో పారిశ్రామిక రంగం వాటా మనకి 25.69% ఉందండి ప్రజెంట్, 25.69. నెక్స్ట్ స్వర్ణాంధ్ర 2047 మీ విజన్ మా మిషన్, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మిద్దాం. వీటికి సంబంధించి మనకు కొన్ని అంశాలు ఇచ్చారు. తర్వాత ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలోకి వస్తుంది. రికార్డ్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్. ప్యాడీ మనం చూసుకుంటే farmers paid within 48 hours. Paddy procured 9,20,347 million tons. This is more than 4,76,442 million tons compared to 23-24 kharif. 2023-24 ఖరీఫ్తో పోల్చుకుంటే paddy 4,76,442 million tons అదనంగా ఉత్పత్తి అయింది అని ఇక్కడ ఇచ్చారు. 2022 crores paid to farmers. This is more than 1279 crores, 1279 కోట్ల రూపాయలు compare to the last kharif. East Godavari paddy ప్రొక్యూర్మెంట్లో East Godavari tops in paddy procurement followed by Eluru. Paddy ఉత్పత్తి గత ఖరీఫ్తో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగినది. రైతులకు చేసినటువంటి చెల్లింపులు కూడా పెరిగినాయి. అత్యధికంగా ఉత్పత్తి అయిన జిల్లా ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి.
ఆ అంశం ఇది కూడా. ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్. ఈగల్ I, మనకి ఈ డ్రగ్స్ నిరోధించాలి అని చెప్పేసి ఈగల్ అనే వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆకే రవికృష్ణ గారిని దీనికి హెడ్గా కూడా నియమించారు. అనేక ప్రాంతాల్లో డ్రగ్స్ అనేవి పెరిగిపోతున్నాయి, డ్రగ్స్ను నిర్మూలించాలి అన్న ఉద్దేశంతో. Eagle eye on drug menace AP forms eagle. Eagle అంటే అబ్రివేషన్ అండి ఇది. ఈగల్ చూడండి, elite anti narcotics group for law enforcement, elite anti narcotics group for law enforcement task force. Eagle abbreviation గుర్తుపెట్టుకోండి. ఈగల్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అంటే Amaravati. IG Ake Ravikrishna to head 459 member team. Eagle cells అనేవి అన్ని జిల్లాల్లో ఉంటాయి. 10 member eagle committees in schools and colleges. మనకు పాఠశాలల్లో, కళాశాలల్లో 10 మంది సభ్యులతో కూడిన ఈగల్ కమిటీలు కూడా ఉంటాయి అని తెలియజేశారు. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 1972, 1972. ఈగల్ గుర్తుపెట్టుకోండి. Elite anti narcotics group for law enforcement, eagle. Andhra Pradesh maritime hub, ఇందాక మనం ఫస్ట్ చెప్పుకున్న పాయింట్ ఇది. State of the art maritime university, partner with IMU, CEMS and IITs, global level ship repair building, linking industrial corridors with ports, high capacity ports in hub and spoke model, maritime policy encapsulating all. ఈ పాయింట్ ఇచ్చారు. మనకి స్కిల్, మన దేశంలోనే మొదటిసారిగా స్కిల్ సెన్సస్ నిర్వహించబోతున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ముఖ్యంగా నైపుణ్య కల్పన కల్పించాలి. సూపర్ 6లో కూడా ఒక అంశం 20 లక్షల ఉద్యోగ కల్పన, అందుకోసం ఈ స్కిల్ సెన్సస్. అందులో భాగంగా మైక్రోసాఫ్ట్, ఐబిఎం, ఇన్ఫోసిస్ మనకు కీలకమైనటువంటి సంస్థలు. Microsoft, IBM, Infosys to partner in skill development. Minister Lokesh reviews skill census and development, integration of certificates with skill survey. NAC to establish a centre of excellence in Amaravati. Centre of excellence కేంద్రాన్ని అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు. స్కిల్ యూనివర్సిటీని ఒకదాన్ని ఏర్పాటు చేయనున్నారు. Infosys to conduct primary tabulation, Microsoft and IBM to impact skill education, L&T for training in construction. వేటి రోల్ ఏంటో ఇచ్చారు ఇక్కడ.
85,083 crore investment in AP to create 34,000 jobs. SIPB clears investment proposals. State investment promotion board అనేది ఏవైతే పెట్టుబడులు పెట్టడానికి ప్రతిపాదనలు వచ్చాయో వాటిని ఆమోదించడం జరిగింది. దానివల్ల 34 జాబ్స్ వస్తాయని చెప్పారు. మనకి వీటికి సంబంధించి ఒక్కొక్క పాయింట్ మనం ఆల్రెడీ చెప్పుకున్నటువంటి అంశాలే. ఈ పాయింట్ కూడా చెప్పుకున్నాము. ఏంటంటే అది వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్మకం అనేది వాట్సాప్ నెంబర్, ఇది మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. ఇవి దాదాపు 183 పీపీటీలని 10 క్లాసెస్లో మనం చెప్పుకున్నాము. ఇది 10వ క్లాస్. ఇంతటితోటి AP economy latest అనే దాన్ని మనము 10 వీడియోల రూపంలో తీసుకొచ్చాము. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే నెక్స్ట్ క్లాసెస్ నుంచి ఏపీ సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ అనేది మనం చేసుకుంటాం. Thank you very much.